సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ మనసులో ఏమనుకుంటున్నావో చెబుతాను, పూర్తిగా విను. ఈ రాత్రి నీ మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను అని చెప్పి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను చెప్పింది విన్నాక ధన్యవాదాలు బాబా అని చెప్పి నా మనసులో మాట అలాగే చెప్పావు నాతో అని చెప్పి చెప్పుకుంటూ అవతల నీ భయాన్ని మనసులో నుంచి అస్సలు తీసేసేయమ్మా. మనసులో భయం అనే మాటే ఉండకూడదు. ఆ భయాన్ని పోగొట్టుకున్నావు అంటే గెలుపు నీదే. ఈ ప్రపంచ శక్తి అయిన నీ దగ్గర నీ బాబా రూపంలో ఉన్నప్పుడు ఎందుకు నీకు దిగులు చెప్పు? దేనికి నీకు భయం? అన్నిటినీ సరిచేసే నీ బాబా నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు ఏ దిగులు చెందాల్సిన అవసరం లేదు తల్లి. దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు నువ్వు చింపే తేదీలాగానే నీ సమస్యలు కూడా చింపి పారేసేయి. రేపటి రోజున ఇదే నమ్మకంతో జీవించు. నీకు ఆరుదల నువ్వే ఇచ్చుకోగలవు. నీ మనసులో ఉన్న చెత్తా చెదారాన్నంతా బయట పారేసేయి. నీకు కావాల్సిన ఆనందాన్ని అందుకో. పోగొట్టుకున్న దాని గురించి తలుచుకొని బాధపడవద్దమ్మా. ఎందుకంటే నువ్వు పొందిన దానికన్నా ఇంకా ఎక్కువగా ఉంది. కాబట్టి అన్ని సంతోషాలను అందుకునే కాలం వచ్చేసింది. నీ మన కష్టం దుఃఖం అంతా నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకు ఎలాంటి కష్టం నష్టం రాకుండా నేను చూసుకుంటాను. నీ మనసులో ఉన్న అన్ని కష్టాలు తీరి నీ జీవితంలో మార్పు చెందుతుందమ్మా. ఆనందమనే వెలుగు నీ జీవితంలో నిరంతరంగా ఉండేలా నీ బాబా నీకు ఆశీర్వాదం ఇస్తాను తల్లి. ఇప్పుడు జరిగేదంతా చూసి బాధపడని అవసరం లేదమ్మా. ఇలాంటి బాధ అస్సలు పడనే అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ సమస్యలకు తీర్పుని ఇవ్వలేవు కదా. ఇవన్నీ తీర్చే శక్తి నీ బాబాకి మాత్రమే ఉందమ్మా. ఇవన్నీ మరిపించేలా ఆనందాన్ని ఈ సాయి నీకు అందిస్తాను తల్లి. నమ్ము తల్లి నన్ను. సంతోషంగా జీవించే విధంగా నీ బాబా నీకు జీవితాన్ని అమలు చేస్తాను. నిశ్చయంగా నెమ్మదిగా మనశ్శాంతిగా ఉండేలా నీ జీవిత భవిష్యత్తులో నీకు రాస్తున్నాను తల్లి. నువ్వు ఎందుకు కూడా ఆలోచించే ఆలోచనలో ఉండవద్దు. అలాంటి ఆలోచనలు కూడా పెట్టుకోవద్దు. నా బాబా ఉన్నారు అని మాత్రమే నీ మనసులో ఉంటే ధైర్యంగా పనులు చేసుకో.
నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. అలాగే నిన్ను ఆపదలో వదిలి నేను ఊరుకుంటానా చెప్పు? అన్నీ నా అనుగ్రహంతో నీకు సంతోషంగా జరుగుతాయి తల్లి. నిన్ను ఊపేస్తున్న ఈ సమస్యలు, చిక్కులు నీ కంటికి కనిపించినంత దూరంగా సంతోషపడే అద్భుతాలు నీకు జరిపిస్తాను. నీ మనసులో ఆలోచించే విషయం అలాగే ఆపేసి ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దమ్మా. నీ మనసుని బాధ పెట్టుకోవద్దు. ఆ విషయాన్ని అలాగే ఆలోచించకుండా వదిలేస్తేనే అవి తానుగా సరైపోతాయి. ఇప్పుడు ఏదైతే నీ మనసులో గట్టిగా జరగాలి అని కోరుకుంటున్నావో అవన్నీ నీ బాబా నేను జరిపిస్తాను తల్లి. జరగదేమో అన్న భయాన్ని దూరంగా విసిరి పారేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా నీ ఆనందాన్ని తలుచుకుంటూ జీవించు తల్లి. నీ మనసులో సంతోషపడేలా చూడటం నా బాధ్యత. నీ మనసు నొప్పించిన వారిని కూడా వారికి బదులు నేనిస్తాను. అందుకైన దండన వాళ్ళు తప్పక అనుభవిస్తారమ్మా. నిన్ను ఎవరైతే దూషిస్తారో, ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళందరూ తగిన ఫలితం అనేది అనుభవిస్తారు. నువ్వు నా మీద పెట్టిన భక్తికి, నమ్మకానికి నీకు కలిగిన మంచి కూడా నేను అందిస్తాను. బహుమతిగా నీకు ఇస్తాను తల్లి. నువ్వు చేసే ప్రతి పనిలో నేను దారి చూపే గురువుగా ఉంటాను. చెయ్యి పట్టి నడిపిస్తున్న తల్లి కన్నబిడ్డలను అలాగే నీ జీవితం కూడా మారుతుంది. నువ్వు చేసే విషయాలు తానుగా జరుగుతాయి. రేపటి గురువారం రోజున నా ఆశీర్వాదం నీకు దొరుకుతుందమ్మా. ఆనందంగా నిద్రపో. ఏం ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకమ్మా? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.